అది మర్కలు. అయితే మమ్మలను కులంలో నుంచి బహిష్కరించారు. భూమి విషయంలో గొడవ ఉండే. గొడవ ఉండుడుకు మాట్లాడుకుందామని సంఘంలోకి పోతే సంఘంలో పట్టించుకోలేరు. పట్టించుకోక మళ్ళా మా అత్తమ్మ చనిపోయింది. మా అత్తమ్మ చనిపోయినప్పుడు ఈయన దుబాయ్లో ఉన్నాడు. మా ఆయన దుబాయ్లో ఉంటే మా బావ ఇంట్లో వేసుకున్నాడు. ఇంట్లో వేసుకుంటే మేము పోయినాము. మా బావ మేము కలిసి సాగు చేసినాము. పాలోళ్ళు కూడా పొద్దున సాయంత్రం వచ్చిండ్రు. పొద్దున వాళ్ళు పాలోళ్ళు అందరు వెళ్ళగొట్టిండ్రు. పొద్దున నన్ను రాత్రి అంతా బాగా టార్చర్ పెట్టిండ్రు పాలోళ్ళు. టార్చర్ పెట్టి ఇట్లా నువ్వు చెప్పు, భూమి ఇడిసబెట్టు, భూమి ఇడిసబెట్టు అంటే నాకు తెలియదు, ఆయననే మాట్లాడతాడు అని చెప్పి నచ్చ వస్తుండు. వచ్చిన తర్వాత ఆయన మాట్లాడతాడని చెప్పినా కానీ నువ్వు వెళ్ళిపోమన్నారు నన్ను. మా నడిబావ కొడుకు నన్ను వెళ్ళిపోమన్నాడు. ఇట్లా నువ్వు వెళ్ళిపో, మేము సాగు చేసుకుంటామని అన్నాడు. అంటే నేను పోనానికి పోలేను. మా బావ కూడా నన్ను ఉండమన్నాడు. ఉన్నాము. మా బావ నేను కలిసి సాగు చేసుకున్నాము. ఇక వాళ్ళు వెళ్ళిపోయినరు. ఆయన వచ్చిన తర్వాత కూడా మాట్లాడిండు. మాట్లాడదాము, సావైనాక ఏదన్నా ఉంటే మాట్లాడదాం అన్నా కానీ వినలేరు. వినకుంటే వెళ్ళిపోయిండ్రు. మొన్న పోతే కూడా పట్టించుకుంటలేరు. కులపోళ్ళు వాళ్ళు సంఘపోళ్ళు పట్టించుకుంటలేరు.